Shocking! వచ్చే ఎన్నికల్లో బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయో తెలుసా? మాకు తిరుగులేదు, మమ్మల్ని కొట్టే మొగాడే లేడు అంటూ bjp నేతలు మొన్నటి వరకు ఆకాశంలో చూశారు. మిత్రపక్షాలు సహా ఎవరిని లెక్క చేయకుండా పై పైనే వ్యవహరించారు. కానీ 2 రోజుల్లో, కేవలం 2 రోజుల్లో మొత్తం మారిపోయింది సీన్. ఒక్కసారిగా కమల్నాథులు నేల దిగి రావాల్సి వచ్చింది. మొన్న వచ్చిన యూపీ, బీహార్ ఉప ఎన్నికల ఫలితాలు, నిన్న చంద్రబాబు తిరుగుబాటు, ఇవాళ tdp అవిశ్వాసం సహా బీజేపీకి వరుస షాకుల మీద షాకులు తగిలాయి. అది కూడా మన బలగం ఎంత, మన బలం ఏమిటి అని ఒక్కసారి లెక్కలు వేసుకుని సరిచూసుకునే స్థాయిలో షాకులు తగిలాయి బీజేపీకి. ఈ క్రమంలో ఎన్నాళ్ళుగానో bjp అంటే పీకల వరకు కోపంతో ఉన్న శివసేన మరోసారి విరుచుకుపడింది బీజేపీపై. వచ్చే ఎన్నికల్లో ఊహించకుండా షాక్ తగులుతుందని జోస్యం చెప్పింది శివసేన. ఇంకొకసారి అధికారం చేపట్టే అవకాశమే బీజేపీకి లేదని ఘంటాపదంగా చెప్పింది శివసేన. ఆ పార్టీ తన అధికార పత్రిక సామ్నా సంపాదకీయంలో బీజేపీపై నిప్పులు చెరిగింది. ఇటీవల వెలువడిన ఉప ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే వచ్చే ఎన్నికల్లో బీజేపీకి 100 నుంచి 110 లోక్సభ స్థానాలు తగ్గుతాయని ఎన్డీఏ భాగస్వామ్య పార్టీ అయిన శివసేన జోస్యం చెప్పింది. bjp కంచుకోటలైన గోరఖ్పూర్, ఫుల్పూర్లో సమాజ్వాదీ పార్టీ విజయం సాధించింది. యూపీలో bjp శిబిరంలో కలవరం మొదలైంది. గత వారంలో చిన్న రాష్ట్రమైన త్రిపురలో విజయం సాధించి సంబరాలు జరుపుకున్న వారానికి bjp చేదు అనుభవాన్ని ఎదురైంది అని శివసేన పార్టీ పత్రిక సామ్నా శుక్రవారం సంపాదకీయంలో వెలువడించింది. గత ఎన్నికల్లో bjp గెలిచిన స్థానాలు ఇప్పుడు ఆ పార్టీ బలం ఇలా పక్కా గణాంకాలతో bjp తీరును ఎండగట్టింది. ఉప ఎన్నికల ఫలితాలు యావత్ దేశం అభిప్రాయంగా తీసుకోరాదని bjp క్లెయిమ్ చేస్తున్నప్పటికీ modi పగ్గాలు చేపట్టినప్పటి నుంచి జరిగిన ఉప ఎన్నికల్లో bjp సుమారు 9 సీట్లు కోల్పోయిందని, దీంతో ఆ పార్టీ బలం 282 నుంచి 272కు పడిపోయిందని సామ్నా సంపాదకీయం తెలిపింది. సరిగ్గా ఏడాది క్రితమే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో bjp 360 సీట్లు గెలుచుకుని రికార్డు సృష్టించింది. 1991 నుంచి గోరఖ్పూర్ ఓటమి ఎరుగని యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి అయ్యారని, ఎంత పాపులారిటీ ఉన్నప్పటికీ bjp కూడా ఎందుకు ముక్కలైందని నిలదీసింది. 2014లో పాపులారిటీ ప్రభంజనం జనాన్ని కమ్మేసిందని, ఇప్పుడు ఆ ప్రభంజనం తగ్గి ప్రజలు ప్రతిదీ స్పష్టంగా చూడగలుగుతున్నారని విశ్లేషకులు విశ్లేషించారు. 2014లో 2 నుంచి 3 లక్షల మెజార్టీతో bjp గెలిచిన గోరఖ్పూర్, ఫుల్పూర్ నియోజకవర్గాలు ఇప్పుడు సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులు భారీ ఆధిక్యతతో తన్నుకుపోయారని పేర్కొంది. అయితే లల్లు జైల్లో ఉండటంతో సానుభూతి మాత్రం పనిచేసిందంటూ కొందరు bjp నేతలు చెబుతుండటం చూస్తే వాళ్ళంతా పిచ్చోళ్ల స్వర్గంలో వివరిస్తున్నట్టు కనిపిస్తుందని కుండబద్దలు కూడా కొట్టి చెప్పారు. లల్లు అవినీతి కారణంగా జైలుకు వెళ్లారు. రాజకీయ కక్ష కోణం కూడా ఉంది. అయినప్పటికీ ఆయన సానుభూతి పొందారంటే అది నితీష్ కుమార్, మోడీలు ఇద్దరికి పెద్ద దెబ్బ కింద లెక్క. ఫలితం bjp ఆకాశం నుంచి భూమి మీదకి తోసేశారు అని శివసేన పేర్కొంది. ఇవన్నీ చూసినప్పటికీ 2019లో bjp సభ్యుల సంఖ్య 280 ఉండకపోవచ్చని, 100 నుంచి 110 సీట్లు తగ్గొచ్చని అంచనా వేసింది శివసేన. ఎన్నికల పోరు ఎక్కడో రష్యాలోనో, అమెరికా, కెనడా, ఫ్రాన్స్, ఇజ్రాయెల్లోనే కాదు, ఇండియాలో జరగనుంది. bjp కాళ్లు భూమి మీద ఉండాలి, నేల విడిచి సాము చేయరాదు అని సామ్నా సంపాదకీయం హెచ్చరించింది. శివసేన చేసిన ఈ వ్యాఖ్యలు జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టించాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.